దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో ఎలా నెరవేర్చబడుతుందని ఆలోచన చేస్తే, నీవు నా మాట శ్రద్ధగా విని ఆ ఆజ్ఞలు అనుసరించినప్పుడు నిన్ను తలగా ఉంచుతాను, తోకగా ఉంచనన్నాడు. నిన్ను అప్పిచ్చేవానిగా చేస్తాను, అప్పు తెచ్చుకునేవానిగా చేయనన్నాడు. అయితే దైవజనుడిగా చెప్తున్నాను, మీకున్న అప్పులు తీర్చబడాలంటే దైవ సేవకుడు చెప్పింది చేయడానికి ఇష్టపడితే మీ కష్టాలు పోతాయి అంతే. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక సేవకుడి దగ్గర శిష్యుడిగా ఉన్నాడు ఒక ఆయన. పిల్లలు పెంచడానికి, భార్యను పెంచడానికి బాధ్యత. ఎందుకంటే భర్త తన కుటుంబాన్ని పోషించాలి, అది బాధ్యత. భార్య తన భర్తకు లోబడాలి. ఏమండి, మరి ఎంతమంది భార్యలు భర్తలకు లోబడుతున్నారు? లోబడ్డారా? లోబడాలి. లోబడినప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. సంఘము గతంలో నాకు తెలియదు కానీ ఆదాం గారు చేసుకున్న తర్వాత ఆదాం గారి మాట తీసేసేది కాదు, ఊరుకునేవాడు కాదు ఆదాం గారు. ఆదాం గారి మాట విధేయత చూపేది పాపం. ప్రేమానంద గారి మాట తీసేసేది కాదు. మేరమ్మ గారు తాగినా కానీ పాపం కొడతాడు గారు పరా రత్నకుమారమ్మ కూడా కొట్టినా కానీ భర్తకు గడగడలాడుతూ వణుకుతూ ఉండేవాడు. వాక్యం అది. భర్త మీద తిరుగుబాటు చేయకండి, నష్టపోతారు. మీ భర్తలు కూడా నష్టపోతారు. మీరు భార్యలుగా ఉంటూ భర్తల మీద తిరుగుబాటు చేస్తే మీరు ప్రార్థనకు వస్తే మీ వెనకాల వాళ్ళు ప్రార్థనకు వస్తారా? రారు. మీరు ప్రేమ చూపితేనే మీ ప్రేమ. ఎప్పుడైనా మీ భర్తకు ఏమండి ప్రార్థనకు రండి అని ఎప్పుడైనా గడ్డం పట్టుకుని బ్రతిమాలవా? నువ్వు వస్తే అంత రాకపోతే అంత అని బైబిల్ పట్టుకుని ఊపించుకుంటూ ఊపించుకుంటూ వచ్చేస్తే దేవుడు నిన్ను ఎలా దీవిస్తాడండి? అందుకన్నాడు, విశ్వాసి అయిన భార్య తన ప్రవర్తన బట్టి విశ్వాసం లేని భర్తను వాక్యం లేకుండా రాబట్టుకోవచ్చు. వచ్చిన వాళ్ళే సెలవుపడుతున్నారంటే ఏంటది? తిరుగుబాటు. కాబట్టి దైవజనుడిగా తెలియజేస్తున్నాను, మీ ఇంట్లో పురుషులు మారాలంటే మీరే ఒక వెలుగుగా ఉండాలి, ఒక నక్షత్రంలా ఉండాలి, ఒక దీపముగా ఉండాలి.
ఒక మాదిరిగా కొట్టినా కానీ మీరు తిరిగి కొట్టకూడదు, ప్రేమ చూపాలి. తిట్టినా కానీ మీరు తిరిగి తిట్టకూడదు, క్షమించి ప్రేమ చూపాలి. మీరు చూపిన ప్రేమకు, మీరు చూపినటువంటి మంచితనానికి, మీరు చూపినటువంటి ఓర్పుకు, సహనానికి నీ భర్త మారి నీతో పాటు దేవుని దగ్గరకు వస్తాడు. దేవుని స్తోత్రం. అంటే ఒక ఆత్మను నువ్వు ప్రభు యొద్దకు నడిపించే వ్యక్తి అవుతావు. ఇక్కడ సేవకుడి దగ్గర శిష్యుడిగా ఉన్నాడు ఒక ఆయన. భార్య పిల్లలు పోషించాలి, ఇది పురుషుడి యొక్క బాధ్యత. పురుషుడు ఏం చేయాలి? కుటుంబాన్ని పోషించాలి. క్రీస్తు సంఘమును పోషించి సంరక్షించే రీతిగా పురుషుడు తన భార్యను పోషించాలి, బాధ్యత. ఏమండి, ఈనాడు కొంతమంది పురుషులు భార్యను పోషించే వాళ్ళుగా లేరు, బాధ్యత వహించటం లేదు. అందుకే కుటుంబాల్లో చిన్న భిన్నమైపోతున్నాయి. దేవుని బిడ్డలారా, ఈ మనుషుడు ఆ ఆలోచనతో ఒక తలంపుకొచ్చి పిల్లలు చదివించడానికో, పిల్లలు పోషించడానికో, భార్యను పోషించడానికి అప్పు చేశాడు. అప్పు చేసిన తర్వాత చనిపోయాడండి, చనిపోయాడు. విధవరాలైంది. ఇంటికాడ కూర్చుని చక్కగా భర్త తెచ్చి పెడుతుంటుంటే పిల్లలకి అన్నం వండి, భర్తకు అన్నం వండి, బట్టలు ఉతికి చక్కగా పిల్లలకి వాళ్ళకి స్నానం చేపిస్తూ చక్కగా బ్రతుకుతూ ఉంది. ఇప్పుడు భర్త చచ్చిపోయాడు. ఏం చేయాలి? పనికి వెళ్ళకుండా బతికింది, కష్టపడకుండా బతికింది, సుఖంగా బతికింది. ప్రార్థన కుటుంబం, భయభక్తులు కలిగిన కుటుంబం. అలాంటి పరిస్థితులు ఏం జరిగినప్పుడు అప్పు ఇచ్చినటువంటి వాడు వచ్చి, నువ్వు అప్పు కడతావా, నీ పిల్లల్ని మా దగ్గర బాల్యతనం చేపిస్తావా, సంవత్సరానికి ఇంత ఇస్తాం, కాసంత పోపెట్టి ఇంటి పనులు, వంట పనులు, అంట్లు తోమే పనులు, బట్టలు ఉతికే పనులు, పేడకాయలు తీసే పనులు, గేదెల కాడ శుభ్రం చేసే పనులు, గేదె గడ్డి కోసే పనులు అన్నీ చేయాలా, తీసుకెళ్తా ఉంటున్నారు. తల్లి ప్రాణం తల్లడిల్లిపోతుంది. గారాబుగా పెంచింది పిల్లల్ని, ఇప్పుడు ఏం చేయాలి? గడువు అడిగి ఆమె సేవకుడి యొద్దకు వచ్చింది. ఎవరికి వచ్చింది? దైవ సేవకుడి యొద్దకు వచ్చింది. అంటే ఆమె గురి చూడండి, ఆమె గురి చూడండి. మనకు ఏ గురి ఉన్నది మనకి? సేవకుడి యొద్దకు వచ్చి చెప్తుంది, అయ్యా నా పెనిమిటి నీ శిష్యుడు, నీ దగ్గర శిష్యత్వం చేశాడు, కుటుంబాన్ని పోషించడానికి అప్పు చేశాడు, చనిపోయాడు, నీకు తెలుసు కదా. అప్పు ఇచ్చినటువంటి వాడు వచ్చి అప్పు కడతావా, పిల్లలు తీసుకెళ్ళమంటావా అంటున్నాడు అయ్యా అని. చూడండి ఎక్కడికి వచ్చింది? మీ సేవకుని యొద్దకు వచ్చింది.
సేవకుడు ఏ సలహా ఇస్తే ఆ సలహా నేను పాటిస్తే నాకు మేలు జరుగుతుందని విశ్వాసం ఉన్నది. ఈనాడు అలాంటి విశ్వాసం లేదు. కొంతమంది కులస్తుల దగ్గరికి వెళ్తారు, రాజకీయ నాయకుల దగ్గరికి.